বিরিয়ানি এনেছিল, মাংস ভাত খাইয়েছিল। এখন এখন যদি এখন এই কথাটা বলি, সব বলবে আরে আর এর একটাই এখন উপায় যে ওর কিছু পয়সা কাটবে, ও হয়তো কিছু বলবে, ও কিছু দেবে, ও কি লাভ হবে? লাভ তো কিছুই হবে না, কি লাভ হবে?
মনে হচ্ছে যে শালা এক্সট্রা করে ডাল জলটা মিশিয়ে দেওয়া।
తేజస్సు, వారి అంటే నీరు, మృత్ అంటే మట్టి, పృథివ్యప్తేజులు. ఇందుట్లో పృథ్వీ భాగం ఎంత, తేజో భాగం ఎంత, వారి భాగం ఎంత మనకి తెలియదు. అన్నింటినీ కలిపి కొడుతూ ఉంటాం మనం. వాటిల్ని వేరే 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 చూసుకోలేకపోతున్నాం. ఇటువంటి అజ్ఞాన దశలో ఉన్న వాళ్ళకి ఈ భాగవతానికి ముందేమీ లేవండి, తరింపజేయటానికి చాలా ఉన్నాయి. బ్రహ్మసూత్రాలని వ్యాసుల వారే స్వయంగా రచించినటువంటి అందుట్లో వారు ఏం చేశారంటే మొట్టమొదటి సూత్రం అథాతో బ్రహ్మ జిజ్ఞాస అని మొదలుపెట్టారు. అథ అనే శబ్దాన్ని పట్టుకొని లాగారు. దానికి అర్థం ఏమిటి అన్నారు. అథ అంటే తరువాత అని అన్నమాట. ఈ పని అయ్యాక అన్నట్టు చెప్పాడు. ధర్మ జిజ్ఞాస అన్నాడు. అథ అన్నాడు. అథ అనేటప్పుడు కల్లా ఏమైంది? ఇంతకుముందు ఏం చేశాక ఆ తర్వాత ఇది అని పెద్ద సమస్య వచ్చింది. దానికి సమాధానంగా సాధన చతుష్టయ సంపత్తి నువ్వు సంపాదించుకున్నాక ఈ పుస్తకం పట్టుకోవయ్యా అని చెప్పారట. ఈ సాధన చతుష్టయ సంపత్తి సంపాదించుకోవడానికే మన జీవితం సరిపోదు. ఇంకేం చేస్తామంటే ఆ పుస్తకం జోలికెళ్ళి చాలా గొప్పదే, ముందు ఈ అధికారం ఉండాలిగా, ఈ అధికారం ఉంటే కానీ గేట్ పాస్ లేదు. అయ్యో అన్నాడు. కలియుగ జీవులకి ఇది సాధ్యం కాదని ఆయనే మరలా ఆలోచించి ఏ ఈ సూత్రం బాగాలేదు అనుకున్నాడు. ఇది చెప్తే ఎవడు చదవడు, ఎవరికి అర్థం కాదు. జన్మాద్యస్యేత అని రెండో సూత్రం, భాగవతాన్ని రెండో సూత్రంతో మొదలుపెట్టాడు. జన్మాద్యస్య యతోన్వయాత్ ఇతరతశ్చార్థేష్వభిజ్ఞస్వరాట్ అని మొదలుపెట్టాడు. ఏమిటయా జన్మాద్యస్యేత? నువ్వు చెప్పవలసిందేమిటి? పరమాత్మని గురించి చెప్పాలి. ఏం చెప్తామండి పరమాత్మని గురించి? వేదమే చెప్పాలి ఏదైనా సరే. వేదం ఏం చెప్పిందంటే యతో వా ఇమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి యత్ప్రయంచ విసంతి సంతీతి అని మొదలుపెట్టింది.
అయ్యా, ఈ యొక్క ప్రపంచమంతా దేనిలోంచి పుట్టిందో, దేని ఎందుందో, దేని ఎందు లయమవుతుందో అదయ్యా బ్రహ్మ. ఏమిటండి అది? మనకు అర్థం కాదు. ఏదో ఒక శక్తి ఉంది అని అర్థమైంది. దేంట్లోంచి పుట్టింది ఈ ప్రపంచం? నేను చేయలేదు, మీరు చేయలేదు, మా తాత చేయలేదు, ఎవరూ చేయలేదు, మరి వచ్చిందే ప్రపంచం కనబడుతుంది. అనేక మార్పులు చిత్ర విచిత్రాలతో కనబడుతుంది ఈ ప్రపంచం. దీని గురించి ఆలోచించాలిగా మనం. ఎవడో చేశాడు, ఎవడు వాడు? అట్లాగే ఇది నిలబడదు. కొన్నాళ్ల పాటు ఉంటున్నాం మనం, తర్వాత గతిస్తున్నాం. ఇన్నాళ్ల పాటు నిలబడటానికి కారణం ఏమిటి? పోవటానికి కారణం ఏమిటి? అట్లాగే తర్వాత ఏమైంది? ఇది మనం తెలుసుకోవలసింది. ఇదంతా మనం చేసింది కాదు కదా, మన చేతుల్లో లేదు కదా, మనకి తెలిసిన వాడు కాదు కదా, మనకంటే అతీతుడు ఒక ఆయన, ఆయన చేస్తాడు. ఇది ఎవరినండి? మనం మనుష్యులను తీసేసేయండి. ఇంద్రుడు ఉన్నాడు, కొన్నాళ్ళు ఉన్నాడు, తర్వాత పోయాడు, కొత్త ఇంద్రుడు వచ్చాడు. ఇంద్రుడు రాకముందు ఇంకొక ఆయన ఉన్నాడు. అట్లాగే బ్రహ్మగారు బలానా రోజు పుట్టాడు, విష్ణుమూర్తి బలానా పుడు వచ్చాడు. వీళ్ళని కూడా నియమించే శక్తి ఒకటి, దాన్ని పట్టుకోవాలి మనం. తేనే బ్రహ్మహృదాయ ఆది కవయే. ఇది ఈ రహస్యాన్ని ఆ పరమాత్మ బ్రహ్మగారికి చెప్పాడు. హృదయ నోటితో చెప్పలా, హృదయంతో చెప్పాడు. అటువంటిదయ్యా ఇది. అందువల్ల పండితులంతా కూడా ఇందుట్లో తర్జన భర్జనలు పడుతూ ఉంటారు. ఇటువంటిది కనుక తెలుసుకుంటే మనము సత్యముని పొందుతాం. మనమే కూర్చోండి, స్వప్నావస్థకి ముందు మనం ఉన్నామా? మనకి కళ రావడానికి ముందు మనం ఉన్నామా లేదా? కళ వచ్చినప్పుడు మనం ఉన్నామా లేదా? కళ పోయాక మనం ఉన్నామా లేదా? ఈ ఉన్నవాడే నిత్యం. వచ్చింది పోయింది కళ మధ్యలో. కళకి ముందున్నాను, కళ తర్వాత ఉన్నాను, కళ్ళలో ఉన్నాను. మూడు అవస్థల్లోనూ ఉన్నాగా నేనే. అందువల్ల నేను నిత్యం. ఈ నిత్యాన్ని తెలుసుకోవాలి మనం.
అని చెప్తున్నాడు. మనకి ధర్మములు వేదములు చెప్పినాయి. వేదములు అనేక ధర్మాలు చెప్పింది. ధర్మ ప్రోజ్జిత కైతవ, ధర్మం చెప్పింది కానీ ధర్మంతో కొంత హింస కూడా ఉంది. అగ్నియాగాదులు ఉన్నాయి, అక్కడ ఏదో మేకలు పట్టుకోమని, ఇంకోటని ఇంకోటని ఇటువంటివేమో కొన్ని ఉన్నాయి. ఇవి హింసాత్మకంగా కొంత కనబడుతుంది. హింస కాదు అది, హింసాత్మకంగా కనబడుతుంది. ఆ హింస ఏమాత్రం లేనటువంటి, సంబంధం లేనటువంటి ధర్మం చెప్పాలి. ఇప్పుడు ధర్మ ప్రోజ్జిత కైతవోత్ర పరమ, పరమధర్మం ఇది. పరమధర్మం ఏమిటండి? మోక్షం. ఆ ధర్మాన్ని చెప్తుంది కాబట్టి భాగవతానికి ఇంత గొప్పతనం అన్నారు. ఏమిటి నువ్వు ఇది తెలుసుకొని ఏం చేయాలన్నారు? వేద్యం వాస్తవమత్ర వస్తు శివదం. ఇప్పుడు యజ్ఞం చేశామండి, యజ్ఞం చేసి దానివల్ల ఒక పుణ్యం సంపాదించాలి. ఈ పుణ్యం వల్ల వీడు స్వర్గానికి పొందాలి, స్వర్గాన్ని తయారు చేసుకోవాలి. వంట చేశాం, తినడానికి తగిన పదార్థం ఏర్పాటు, కర్మ చేసి కొన్ని పదార్థాల్ని మనం ఏర్పాటు చేసుకుంటాం కదా. చేసేటప్పుడు కాస్త ఉప్పు ఎక్కువ వేయచ్చు, కారం ఎక్కువ వేయచ్చు, ఏదో తేడాలు రావచ్చు. మన కృతజ్ఞ మనం చేసేటప్పుడు పొరపాట్లు చాలా ఉంటాయి. ఇది చేసేది కాదు. వేద్యం తెలుసుకోదగ్గది. ఉన్న వస్తువుని ఉన్నట్టుగా తెలుసుకోవడం తప్పితే నువ్వు అక్కడ నీ ప్రమేయం కానీ, నీ వల్ల ఏదో అక్కడ మార్పు కానీ చేర్పు కానీ ఏమీ లేదు.